వికలాంగుల మహిళలకు రక్షణ కల్పించడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యం చెందిందని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ ఆగ్రహం. మలక్పేట ప్రభుత్వ అంధక బాలకాల పాఠశాలలో ఎనిమిది ఏళ్ల నంద విద్యార్థిపై లైంగిక దాడి చేసిన వ్యక్తిని, సౌలభ్య రంగంలో మానసిక వికలాంగులపై అత్యాచారం చేసిన దశరథను వెంటనే ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్. అత్యాచారాల ఘటనలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి సమగ్ర విచారణ జరిపి బాధిత కుటుంబాలకు న్యాయం చేకూర్చేలా డిమాండ్ చేస్తూ ఆత్మకూరు ఎస్ మండల నిమ్మకల్లో సంఘం నేతలతో కలిసి కళ్లకు నల్లగంతులు కట్టుకుని వినూత్న రీతిలో నిరసన తెలిపినారు.
వికలాంగుల మహిళల మీద దాడులు జరుగుతున్నా కానీ ప్రభుత్వం అంటి ముట్టనట్లుగా వ్యవహరించడం అనేది దురదృష్టకరం. ఈ మధ్య కాలంలో నిన్న మొన్ననే శాలిగౌరారం మండలంలో మరి మా వికలాంగురాలు మానసిక వికలాంగురాల మీద దశరథ అనేటటువంటి ఒక దుర్మార్గుడు అత్యాచారం చేసిండు. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల మహిళల రక్షణకు ఇలా రక్షణ అనేటటువంటిది లేదా ప్రభుత్వం నుంచి మరి వికలాంగుల మహిళలకి ఇవాళ స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి దాపరించడం అనేటటువంటిది దురదృష్టకరం. ఇవాళ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏదైతే మొన్న మలక్పేట అంధ పాఠశాలలో జరిగినటువంటి అత్యాచారం ఉందో ఆ అత్యాచారణ ఘటనకు కానివ్వండి, అదేవిధంగా ఈ శాలిగౌరారంలో మా వికలాంగురాలపై జరిగినటువంటి అత్యాచార ఘటన ఏదైతే ఉందో ఆ రెండు ఘటనలను నిరసిస్తూ ఈ రోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇలా కళ్ళకు నల్లగంతలు కట్టుకొని నిరసన తెలిపేటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే మేము కోరుతున్నాం, దయచేసి అయ్యా ముఖ్యమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి, మీరు బడ్జెట్ సమావేశాలను పెట్టారు, బడ్జెట్లో మాకు కనీసం ఒక పైసా ఇవ్వలేదు, ఇవ్వకున్నా బాధపడట్లేదు, కనీసం మా సంక్షేమం పట్ల మీరు దృష్టి పెట్టకున్నా మాకు రక్షణ కల్పించే విషయంలో మీ యంత్రాంగం మీ ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల మహిళలకు రక్షణ లేదు అంటానికి నిదర్శనం ఈ రెండు అత్యాచారాల ఘటనలే. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతున్నాం, బేషరతుగా వికలాంగుల సమాజానికి ప్రభుత్వ పక్షాన్ని మీరు క్షమాపణ చెప్పాలి. ఎందుకు క్షమాపణ చెప్పాలని అడుగుతున్నాం అంటే ఘటన జరిగి పదిహేను రోజులైనా కానీ అక్కడ పోలీస్ యంత్రం కానీ సంబంధిత అధికారులు కానీ విషయాన్ని బయటకు రాని కూడా పొక్కకుండా మరి వారు కుట్ర కుట్ర పన్ని మా వికలాంగురాలకు అన్యాయం చేసేటటువంటి ప్రయత్నం చేశారు. సరే, ఘటన బయటకు వచ్చిన తర్వాత ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమైనా ఉన్నాయంటే శూన్యం. సకలాంగుల మహిళల మీద అత్యాచారం జరిగితే వరంగల్లో ఆనాడు మీ జానారెడ్డి గారు మీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ఆనాడు వరంగల్లో ప్రణీత స్వప్నిక మీద అత్యాచార యాసిడ్ దాడి జరిగితే ఎన్కౌంటర్కే పిలుపునిచ్చారు. ఎవరైతే మన ప్రియాంక అని చెప్పేసి ఒక వెటర్నరీ డాక్టర్ విషయంలో కూడా అత్యాచారం జరిగితే ఎన్కౌంటర్ పిలుపునిచ్చారు. కానీ మా వికలాంగుల జాతి బిడ్డలు ఏం చేశారా? మా వికలాంగుల బాలిక అయినటువంటి ఒక ఎనిమిదేళ్ల బాలిక మీద అత్యాచారం జరిగితే మరి మీ ప్రభుత్వం ఎందుకు వాళ్ళని ఎన్కౌంటర్ చేయదని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము అడుగుతున్నాం.